Hi everyone, good morning to all. Welcome to Sai Collections. అందరికీ నమస్కారం. ముందుగా రేపు ఐదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మన కొత్త షాప్ శ్రీ సాయి లక్ష్మి శారీ స్టోర్ ఇన్ సింహాద్రిపురంలో మన కొత్త షాప్ ఓపెనింగ్ అవుతున్నది. వాటికి వచ్చేసి మనం ఆఫర్స్ మన ఆఫర్స్ చెప్పామన్నమాట. మన పల్లెలో వాళ్ళకు, మన గురిజాల, బెంచర్ల, మన వెలిదండ్ల, కనపాపల్లె, లింగాల, ఇటుపక్క వచ్చేసరికి పార్నపల్లె, గొడ్డుమర్రి, తిమ్మంపల్లె, నాయనపల్లి, లక్ష్మీపల్లె, మన కల్లూరు, వెంకటంపల్లె, ఇటు మన కొత్తపల్లె, పాతపల్లె, ఇటు వచ్చేస్తే లావనూరు, కొండాపురం. ఈ ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా జనాలందరికీ మా హృదయపూర్వకంగా వాళ్ళందరినీ ఈ ప్రోగ్రాంలో అందరూ ప్రతి ఒక్కరు మా షాప్ ఓపెనింగ్కి రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇంకా ఎవరికైనా తెలియకోకుంటే దయచేసి మేము ఎవరినైనా మర్చిపోయినా సరే, ఒకవేళ బై మిస్టేక్ మా కస్టమర్స్ని మీరు ఎవరైతే మీరు ఉన్నారో ఒకరినిద్దరిని మీరు మా సాయి మా పిల్లవాడి షాప్ ఓపెనింగ్ అని చెప్పి మీరే ప్రతి ఒక్కరి దగ్గరుండి ఇంకా ఇద్దరు ముగ్గురికి తెలియజేసి వాళ్ళని కూడా మా షాప్ కాడికి రేపు చేర్చాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. రేపు మార్నింగ్ ఏడు గంటలకి ఏడు ఏడు నుంచి తొమ్మిది లోపు మన పూజా కార్యక్రమం అయిపోతుంది. పది కల్లా క్లోజ్ అయిపోతుంది. తర్వాత వెంటనే వీలైనంత తొందరగానే మనం ఈ శారీ అనేది కొత్త స్టాక్ అండి, చూడండి కావాలంటే ప్రతి ఒక్కటి మనం బేల్స్ బేల్స్ ఇలాగే కొత్తగా బేల్స్ అన్ని ప్రతి ఒక్కటి తెప్పించేసాం మనం లైన్గా ఇక్కడ కిందికి మీదికి మొత్తం బేల్స్ అన్ని తెప్పించాం. ఒక్క చీర కూడా ఒక్క చీర కూడా పాత చీర అనేది లేకోకుండా ప్రతి ఒక్కటి కొత్తది. మా ఎవరి దగ్గర మేము సరుకు తీసుకొచ్చాం వాళ్ళ దగ్గర నిన్నంతా కష్టపడి వాళ్ళంతా మాట్లాడి వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేసినందుకు వాళ్ళకు కూడా చాలా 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 మీరు ఎప్పటికీ రుణపడి ఉంటాం. శ్రీ సాయి లక్ష్మి సారీస్ అని నడిచినంత వరకు ఈ షాప్ అయితే మేము ఎన్ని రోజులు నా వరకు నేను కంటిన్యూ చేయగలను, అన్ని రోజులు మేము వాళ్ళకి మేము రుణపడి ఉంటామని ఖచ్చితంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ పేరు మేము చెప్పుకోవాలంటే వాళ్ళు మాకు పర్మిషన్ ఇవ్వలేదు కాబట్టి మేము వాళ్ళ పేరు తెలియజేయడం లేదు. వాళ్ళకి ఎప్పుడు మా జీవితాంతం రుణపడి ఉన్నా కూడా మేము వారికి సరిపోము. Thanks అన్న, మీకు ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. అలాగే మా జనాలు అనమాట, ఎవరైనా సరే మీ పిల్లోని మాదిరి మమ్మల్ని ఆదరించినందుకు చాలా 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 రుణపడి ఉంటాను నేను. ఐదేళ్ళు ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది మీ దగ్గరికి చేరుకొని మీ దగ్గర ఒక పిల్లోని మాదిరి ఉండడానికి ఫైవ్ ఇయర్స్ టైం పట్టింది నాకు. ఎన్నడే కానీ మా మీద ఏదన్నా కానీ మేము ఏదైనా దురుసుగా ఏదైనా ప్రవర్తించినప్పటికీ కూడా ఏమాత్రం మనసులో పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ముఖ్యంగా మా గొడిమరి వాళ్ళు, తిమ్మంపల్లె, మా బీంచర్ల వాళ్ళు ఎన్ని అనుకున్నా సరే వంద సార్లు వంద రకాలుగా మాట్లాడుకున్న ఏది ఏమైనప్పటికీ కూడా సాయిని మటుకు వదలకోకుండా ఈ రెండు మూడేళ్ళ నుంచి మమ్మల్ని తప్ప వేరే వాళ్ళకి మేము ఒప్పుకోమనే దాంట్లో మమ్మల్ని నిలబెట్టినందుకు చాలా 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 thanks అండి.
ఈ వీలైనంత వరకు రేపు ఐదో తారీఖు అండి, రేపు కన్ఫామ్గా మీరందరూ వచ్చి ఇక్కడ దీన్ని ఎలాగైనా సరే ఒక విజయవంతం అనమాట. సాయికి ఎవరున్నా లేకపోయినా మాకు సాయికి మేము తోడుంటామని ఈ ఒక్కసారికి మీరు వచ్చే జనాలను బట్టి మాకు అర్థమవుతుంది, వచ్చే వాళ్ళకు కూడా చూసేదానికి కూడా అర్థమవుతుంది. ఎలాగైనా సరే మీరు దీన్ని ఇంకా ఒక పది మందికి చేరేలాగా చేయగలరని కోరుకుంటున్నాము. ఈ ఫైవ్ ఇయర్స్లో ఈ ఫైవ్ ఇయర్స్లో మనం చేసింది వీలైనంత వరకు మాకు చేయగలిసింది మేము చేశాము. ఎంతమందికో ఈ షాప్ నుంచి చాలామంది పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఇక్కడ నుంచి సరుకు తీసుకొని వెళ్ళి వాళ్ళ మ్యారేజ్ కొంతమందికి చాలా వరకు మేము సహాయం చేశాము. వాళ్ళు కూడా మాకు అంతే విధంగా మాకు ఆ డబ్బులు రిటర్న్స్ ఇవ్వడం, మేము అమ్మడం గొప్ప సంగతి కాదు, వాళ్ళు మా దగ్గరకు వచ్చి కొనడం మాకు చాలా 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 గొప్ప సంగతి. ప్రతి ఒక్కరికి అది ఎవరైనా కావచ్చు, మీరు ఎలాగైనా సరే రేపు వీలు చూసుకొని ఒక్క వన్ అవర్ ఒక్క వన్ అవర్ మీరు ఇక్కడికి వచ్చి మీ టైంని మాకు స్పెండ్ చేయగలిగితే మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. Thanks to everyone. ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం. Thanks to everyone, thanks to all. నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు మా జనాలందరికీ ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. పేర్లు అయితే చెప్పలేను కానీ వాళ్ళందరినీ ఎక్కడికి ఎప్పటికైనా సరే నేను ఎప్పటికీ మర్చిపోను వాళ్ళ పేర్లు. ఒకరిని ప్రతి ఒక్క పేరు నాకు గుర్తుంటుంది. ఇప్పటికే కాదు, ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత అయినా ఎలా సాయి నువ్వు ఇంత స్థాయిలో ఉన్నావు అంటే నేను ఎప్పటికైనా చెప్పేది మా జనాలు. జనాలు ఉండడం వల్లే నేను ఉన్నాను, నా మిగతాది ఏం లేదు, మాది ఏం లేదనమాట. జస్ట్ నేను నిలబడుకున్నాను, వాళ్ళు మాకు ముందుకు నేను వెళ్తున్నాను ఒక అడుగు, వాళ్ళు నాతో పాటు ఒక పది అడుగులు ముందుకు వేసి నన్ను నడిపించినందుకు thanks, thanks, thanks to everyone, everybody. ఎలాగైనా సరే మీరు రావాలని కోరుకున్నాం. జై హింద్.